నమస్కారం అండి. మనం ఇప్పుడు గోగినేని మణి గారు రచించిన నేను మంచిదాన్ని కాదు అనే కథను విందామా? నేను మంచిదాన్ని కాదని అనుకుంటారు అంతేగా? పర్వాలేదు, మంచిదాన్ననే కిరీటం వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. ప్రభావతి చెప్పిన మాటలకు భోజనం చేస్తున్న రాఘవరావు తలెత్తి ఒక్క క్షణం భార్య వైపు చూశాడు. కూ అంటూ తీయగా కూసే కోయిల కావు కావు అంటూ కాకిలా అరిస్తే కలిగేంత ఆశ్చర్యం అతని కళ్ళల్లో ప్రతిఫలించింది. మనం చేయాల్సిన పనుల్ని మన స్వభావాన్ని బట్టి చేస్తాం, అంతేగాని ఎవరో కిరీటాలు పెడతారని చేయం. ఎందుకో ఈ మధ్య నువ్వు కొంచెం కొత్తగా మాట్లాడుతున్నావు అన్నాడు. నేను కొత్త కొత్త సంగతుల్ని తెలుసుకుంటున్నాను మరి. అందరి గురించి ఆలోచించకుండా ఎవరి సంగతి వాళ్ళు చూసుకునే వాళ్ళే ఈ లోకంలో సుఖపడతారు. అయినా నేనేం విడ్డూరంగా మాట్లాడానని మీరు అంత ఆశ్చర్యపోతున్నారు? మీ తమ్ముణ్ణి ఒకసారి వచ్చి చూసి వెళ్ళమని ఉత్తరం రాయమని అత్తయ్య చెబితే, జబ్బుపడి లేచిన తల్లిని చూడాలని పిల్లలకు ఉండాలి కానీ బొట్టు పెట్టి రమ్మని పిలవాలా అని అన్నా, అంతేగా అంది. నేను మాత్రం ఏమన్నాను? సరేనంటే సరిపోయేదానికి అంత విసురుగా సమాధానం చెబితే అమ్మ ఏమనుకుంటుంది అన్నా, అంతే కదా. అమ్మకు అంత గట్టిగా నువ్వు సమాధానం చెప్పడం ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు మరి. ఈ మధ్య నాకు బాగుండడం లేదుగా, మునపట్ల అందరూ వస్తే చేయలేననిపిస్తోంది. నాకు చేతికి సాయం వచ్చేవాళ్ళు ఎవరున్నారు? కమల చదువుకుంటున్న పిల్ల, పని చేత కాదు. అత్తగారు పెద్ద ఆవిడ, చేయలేరు, చెప్పటము భావ్యం కాదు. ఇక మధ్యలో ఉన్నది నేనేగా. చస్తూ అయినా సరే చేసుకుపోవాలి, తప్పదు. మర్యాదల్లో ఎక్కడ ఏమాత్రమన్నా తేడాలొస్తే అంతా వేలెత్తి చూపించేది నన్నేగా. అందుకే రావాలని ఉన్నవాళ్ళు వస్తారు కానీ ప్రత్యేకంగా పిలవాలా అన్నాను. కోడలు చెడ్డదని అనుకుంటే అనుకోనివ్వండి. ప్రభావతి మాటలకు ఏదో సమాధానం చెప్పబోయిన రాఘవరావు ఆగిపోయాడు. ఇంతలో ముందు గదిలో నుండి రమణమ్మ గారు, అమ్మాయి ప్రభా, మందు వేసుకోవాలి, మంచినీళ్ళు తీసుకురా అంటూ కేకపెట్టింది. భోజనం ముగించిన రాఘవరావు నేను ఇస్తాలే అంటూ వెళ్ళబోతుంటే, కొత్త అలవాటు మీకెందుకులేండి, నేను ఇస్తాగా అంటూ ప్రభావతి మంచినీళ్ల గ్లాసుతో ఆవిడ దగ్గరకు వెళ్ళింది. కాసేపటి తర్వాత ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిన రాఘవరావు ప్రభావతి కోసం వంటగదిలోకి వెళ్తే కనిపించలేదు. ముందు గదిలో తల్లి పక్కన మంచం మీద కూర్చుని ఉత్తరం రాస్తున్న ప్రభావతిని చూసి చూడగానే అతని పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. భార్య కోపం మంచు బిందువు లాంటిది, ఎంతోసేపు ఉండదు అనుకున్నాడు. రమణమ్మ గారికి ముగ్గురు కొడుకులు కూతురు ఉన్నారు. భర్త చనిపోయాక పల్లెలో ఒక్కరూ ఉండలేక పన్నెండేళ్లుగా పెద్ద కొడుకు రాఘవరావు దగ్గర కాకినాడలో ఉంటోంది ఆవిడ.
పల్లెలో ఉన్న ఇంటిని, కొద్దిపాటి భూమిని అమ్మి పిల్లలకి తలా కొంచెం పంచి ఇచ్చేశారు. పుట్టింటి వాళ్ళు ఇచ్చిన రెండెకరాల పొలం మాత్రం ఆవిడ పేరునుంది. ఆ కౌలు డబ్బుతోనే సొంత ఖర్చులు పెట్టుకుంటుంది. కూతురికి అల్లుడికి బట్టలు కొనడానికి, మనవలకి ఏమైనా కొనిపెట్టడానికి, బంధువుల పెళ్ళిళ్లలో చదివింపులకి ఎవరినీ అడగనవసరం లేకుండా ఆ డబ్బుతో జరిగిపోతోంది. రెండో కొడుకు వీరేంద్ర తనతో పాటు చదువుకున్న తమిళుల అమ్మాయిని తల్లిదండ్రుల ప్రమేయం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. ఉద్యోగరీత్యా ఉత్తరాది వైపే ఉంటున్నాడు. ఏ రెండు మూడేళ్లకో ఒకసారి వచ్చి ఇలా మొహం చూపించి అలా వెళ్ళిపోతుంటాడు. ట్రాన్స్ఫర్లు ఎక్కువగా ఉంటాయి. ఊరు మారినప్పుడల్లా ఫోన్ చేయటం కానీ ఉత్తరం రాయడం కానీ చేస్తుంటాడు అంతే. పెద్ద కొడుకు దగ్గరకు వచ్చి ఉంటున్న కొత్తల్లో రమణమ్మ గారికి వీరేంద్ర దగ్గరకు వెళ్ళాలనిపించి ఉత్తరం రాశారు. ఒక చిన్న పల్లెటూళ్ళలో ఉంటున్నామని, వర్షాకాలం వలన రోడ్లన్నీ బురద బురదగా ఉంటాయి కాబట్టి తల్లికి నడవటం కష్టమవుతుందని, వేరే చోటికి ట్రాన్స్ఫర్ కాగానే వచ్చి తీసుకువెళ్తానని అతను సమాధానం రాశాడు. మళ్ళీ కొన్నాళ్ళకి ఆ ఊళ్ళో ఎండలు విపరీతమని, వేసవకాలం గడిచాక తీసుకెళ్తానని ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిన మరో చోటు నుండి తల్లికి ఉత్తరం రాశాడు. ఇంకోసారి ఇంకో ఊరు నుండి అక్కడ బాగా మంచు పడుతూ ఉంటుంది కాబట్టి చలికి తట్టుకోవటం కష్టమని రాశాడు. అప్పుడు మనవరాలు కమల చిన్నగా నవ్వుతూ, నాన్నమ్మ, మనుష్యులకి మూడు కాలాలనే ఇచ్చి ఎండ వాన చలి లేని నాలుగో కాలాన్ని ఇవ్వలేదని దేవుడి మీద బాబాయికి భలే కోపంగా ఉండుంటుంది. నిన్నే విధంగానూ కష్టపెట్టడం బాబాయికి ఇష్టం లేదు. నువ్వంటే ఆయనకి ఎంత ప్రేమో చూసావా అంది. ఆ మాటలకు అక్కడే ఉన్న ప్రభావతి కూడా నవ్వింది. రమణమ్మ గారు నవ్వింది. ఆ నవ్వు వెనక ఎంత విషాదం ఉందో ప్రభావతికి అప్పుడు తెలియలేదు కానీ తర్వాత తెలిసింది. ఒకసారి ప్రక్కింటి మాణిక్యాంబతో కాలక్షేపంగా పిచ్చాపాటి చెప్పుకుంటున్న అత్తగారి మాటలు ప్రభావతి చెవిన పడ్డాయి. చిన్నప్పుడు పిల్లలు అమ్మ ఒడిలో కూర్చోవడానికి, అమ్మ పక్కన పడుకోవడానికి అమ్మ నాది నాది అంటూ పోటీలు పడి సరదాగా పోట్లాడుకుంటారు. వాళ్లే పెద్దవాళ్ళయ్యాక అమ్మ బాధ్యత నాది మాత్రమేనా, నీది నీది అని వంతులు వేసుకుంటుంటే తల్లి మనసుకి ఎంత కష్టంగా ఉంటుందో వాళ్ళకి అర్థం కాదు. భగవంతుడి దయ వల్ల నాకు అలాంటి పరిస్థితి లేకపోవటం, కనిపెట్టి చూసే కోడలు దొరకటం నా అదృష్టం. అత్తగారు చెబుతుంటే తల్లి మనసులోని వేదన అర్థమై ప్రభావతి మనసు ఆర్ద్రమైంది. పిల్లల్ని సక్రమంగా పెంచి పెద్ద చేయటం తల్లిదండ్రులు అపురూపంగా ఆనందంగా నెరవేర్చే బాధ్యత.
కాలు చెయ్యి ఆడని స్థితిలో కన్నవాళ్ళని కనిపెట్టి చూడటం పిల్లలకు మాత్రం తప్పనిసరి బాధ్యత, తప్పించుకోలేని భారం. ఏ కొద్దిమంది అదృష్టవంతులకో అభిమానంగా ఆదరంగా చూసే పిల్లలు ఉంటారు. తాను అలాంటి అదృష్టవంతురాలనని అత్తగారు అనుకుంటున్నందుకు ప్రభావతి ఆనందపడింది. ఆవిడ మనసుకి కష్టం కలిగించేట్లుగా ఎప్పుడూ ప్రవర్తించకూడదని మనసులో గట్టిగా అనుకుంది కూడా. రమణమ్మ గారి మూడో కొడుకు సూర్యారావు కూడా రాఘవరావు ఉండే ఇంటికి ప్రక్క వీధిలోనే ఉంటాడు. సొంత ఇల్లు, ట్రాన్స్ఫర్లు లేని ఉద్యోగంతో తిండికి బట్టకి లోటు లేని విధంగా అతని జీవితం సాగిపోతోంది. అయితే అతని ముక్కుసూటి మనస్తత్వం వల్ల, లౌక్యం అంతగా తెలియకపోవటం వల్ల పైవాళ్లతో విభేదాలొచ్చి రావాల్సిన ప్రమోషన్లు రాలేదు. పై రాబడికి అవకాశం ఉన్నా నిజాయితీపరుడవడం వల్ల ఆర్థిక పరిస్థితి కూడా చాలా సామాన్యంగానే ఉండిపోయింది. పల్లె నుండి వచ్చిన మొదట్లో సూర్యారావు తల్లిని తమ దగ్గర కూడా కొన్నాళ్ళు ఉండమని అడిగాడు. రెండు మూడు నెలలు అక్కడ ఉండొస్తానని రమణమ్మ గారు ఆనందంగా వెళ్ళింది. ప్రక్క వీధికే అయినా ఎక్కడికో వెళ్తున్నట్టుగా పెట్టె నిండా బట్టలు సర్దుకుని రెండు మూడు రకాల స్వీట్సు, పళ్ళు బజార్ నుండి తెప్పించుకుని బయలుదేరి వెళ్ళిన రమణమ్మ గారు వారం రోజులైనా గడవక ముందే తిరిగి వచ్చేసింది. అప్పుడే వచ్చేశారే అని అడగటం బాగుండదనిపించి ప్రభావతి ఆవిడ వంకే ఆశ్చర్యంగా కళ్ళు అప్పగించి చూస్తూ నిలబడిపోయింది. రెండు గ్లాసుల మంచినీళ్లు తాగి సేద తీరాక తాపీగా కూర్చుని పురాణంలా చెప్పింది ఆవిడ. ఏదో రెండు మూడు రోజులు ఉంటానంటే మర్యాదగా చూసేదేమో తెలియదు కానీ రెండు మూడు నెలలు ఉంటానని చెప్పేసరికి నీ తోడికోడలు వారం రోజుల్లో తన విశ్వరూపం చూపించి నన్ను బెదరగొట్టేసింది. ఎప్పుడు ఎందుకు నవ్వుతూ మాట్లాడుతుందో, ఎందుకు దుమ్మెత్తిపోస్తుందో నాకు మాత్రం తెలిసి చచ్చేది కాదు అంది ఆశ్చర్యంగా. ఆవిడ మాటలకు ప్రభావతికి నవ్వొచ్చింది. నా తోడికోడలు అంటున్నారు, మీ కోడలేగా, మిమ్మల్ని దుమ్మెత్తిపోయటం ఎందుకు అంది ఆశ్చర్యంగా. నాకు కోడలేనమ్మా, కాదనడం లేదు. ఆ కోడలతో వ్యవహారం అంటే కొరివితో తలగొక్కోవటమేనని ఇన్నాళ్ళు తెలియలేదు, ఇప్పుడే తెలిసొచ్చింది. ఊళ్ళో అందరూ నాలుగు చేతులా సంపాదించుకుంటూ కుబేరులైపోతుంటే సంపాదించడం చేతకాక కుచేలుడిగా ఉండిపోతున్న కొడుకుని కన్నందుకు నా మీద కోపం పీకల వరకు ఉందని ఆ మాటల వల్ల అర్థం చేసుకోగలిగాను. కంటే కన్నాను కానీ పోనీ ఇంత కూడబెట్టి వాడితో పాటు అప్పగించనందుకు ఇంకా కోపం అన్నమాట. నా కొడుకు సంపాదించడం లేదని ఒక ఏడుపు, అందరూ సంపాదించుకుంటూ పెద్దవాళ్ళైపోతున్నారని ఇంకో ఏడుపు. రోజులో ఒక గంట సేపైనా అదే సంభాషణ, అదే ధోరణి. ఊరుకున్నంత ఉత్తమం లేదని యోగిలా మౌనంగా ఉండటం అలవాటు చేసుకుని నా కొడుకు రోజులు నెట్టుకొస్తున్నాడని తెలుసుకున్నాను.
ఆవిడ కంఠం గద్గదమైంది. కలెక్టర్ భార్యనో డాక్టర్ భార్యనో కావాలని కలలు కన్న తన కర్మ ఇలా కాలిందని చెప్పుకొస్తుంటే విని విని ఊరుకోలేక నేను ఒక మాట అన్నాను. దేనికైనా నుదుటి మీద రాత, చేతిలో గీత ఉండాలి అన్న. నువ్వే చెప్పు, నిజమే కదా? అలకాపురిని కొల్లగొట్టినా అదృష్టహీనుడికి దక్కేదేమీ ఉండదని సామెత ఉందిగా. నేను ఆ మాట అన్నానని ఇక చూడు, మరీ రెచ్చిపోయి సూటీపోటీ మాటల్ని పెంచేసింది. పొమ్మం లేక పొగబెట్టినట్లుగా సాధిస్తుంటే పడి ఉండాల్సిన కర్మ నాకేమిటని పెట్టె సర్దుకుని చక్కా వచ్చేశాను. చెంపల మీదుగా ధార కట్టిన కన్నీళ్లను చెంగుతో తుడుచుకుంటుంటే ప్రభావతికి మనసులో ఎలాగో అనిపించింది. తోడికోడలు మాధవి నిర్మోహమాటం, నోటి దురుసు ప్రభావతికి తెలుసు. కానీ మరీ అంత విచక్షణ లేకుండా ప్రవర్తిస్తుందని ఎంత మాత్రమూ ఊహించలేకపోయింది. ఒకవేళ ఆదరంగా చూస్తే అత్తగారు అక్కడే ఉండిపోతుందేమోనని భయపడిందా? ప్రభావతికి అర్థం కాలేదు. ఆ తర్వాత రమణమ్మ గారు ఎప్పుడైనా తీరుబడిగా కూర్చున్నప్పుడు చిన్న కోడలన్న మాటలనే తలుచుకుని ఇంత చిత్రం ఎక్కడా ఉండదనుకుంటూ ఆశ్చర్యపడుతూ ఉండేది. సూర్యం కానీ మాధవి కానీ ఆ తర్వాత ఎప్పుడు అత్తగారిని తమ దగ్గరకు రమ్మని పిలవనూ లేదు, ఆవిడ వెళ్ళనూ లేదు. అప్పుడప్పుడు వాళ్లే వచ్చి కనబడి కాసేపు మాట్లాడి వెళ్తుంటారు. వాళ్ళు రావడం కొన్నాళ్ళు ఆలస్యమైతే రమణమ్మ గారే వెళ్ళి కాసేపు ఉండి వస్తుంటుంది. మాధవి మాటలకి ధోరణికి క్రమంగా అలవాటు పడిపోయారు. రమణమ్మ గారి కూతురు ప్రమీల పక్క ఊళ్ళోనే రెండు గంటల బస్సు ప్రయాణం దూరంలో ఉంది. కూతురు అత్తగారిది ఉమ్మడి కుటుంబం కావడంతో రమణమ్మ గారు ఆ ఊరికి వెళ్ళినా కానీ అక్కడ ఉండకుండా ఆ రోజే తిరిగి వచ్చేస్తుంది. పెద్దగా ఒడిదుడుకులేవీ లేకుండానే రోజులు సాఫీగానే గడిచిపోతున్నాయి. రోజులు నెలలుగా, సంవత్సరాలుగా మారిపోయాయి. రమణమ్మ గారి ఆరోగ్యంలో కొంత మార్పు వచ్చింది. డెబ్భై సంవత్సరాల వయసులో అది కొంత సహజమే. హాస్పిటల్కి తిరగడం, మెడికల్ టెస్టులు, మందులు తప్పనిసరయ్యాయి. ఆ మధ్య ఆయాసంగా ఉండి ఊపిరి తీసుకోవడం కష్టమైతే హాస్పిటల్లో చేర్పించారు. వారం రోజుల తర్వాత ఇంటికి వచ్చినా కానీ నెల రోజులు మంచం మీదే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ ఖర్చులన్నీ దాదాపుగా ఇరవై వేలు అయ్యాయి. స్నేహితుడి దగ్గర రాఘవరావు బదులు తీసుకుని హాస్పిటల్ ఫీజులు అవి చెల్లించేశాడు. రెండు నెలలకే అతని కూతురు పెళ్లి నిశ్చయమైంది. ఆ సమయంలో అతనికి డబ్బు సర్దుబాటు చేయగలిగితే బాగుంటుందని రాఘవరావు అన్నాడు. ఆ పరిస్థితిలో ప్రభావతికి ఏం చేయాలో పాలుపోలేదు. అత్తగారి దగ్గర లేదని తెలుసు. పిల్లలిద్దరూ కాలేజీ చదువుల్లో ఉన్నారు. ఖర్చు పెరిగింది. కమల ఊళ్ళోనే చదువుతున్నా కొడుక్కి మాత్రం హాస్టల్ ఫీజులకని వాటికని వీటికని ఎక్కువే పంపించాల్సి వస్తోంది. ఆ పైన అత్తగారి అనారోగ్యంతో మందుల ఖర్చు కూడా పెరిగింది.
ప్రభావతి తన చేతి బంగారు గాజులను తీసి రాఘవరావు చేతిలో పెట్టింది. బ్యాంకులో పెట్టి ఫ్రెండు బాకీ తీర్చేయమని సలహా ఇచ్చి అతను సందేహిస్తుంటే నచ్చజెప్పింది. నాలుగైదు నెలల్లో ఎలాగో సర్దుబాటు చేసుకుని విడిపిద్దాం. నాకెప్పటి నుండో చేతుల నిండుగా మామూలు గాజులు వేసుకోవాలనే కోరిక ఉంది. ఆ ముచ్చట ఇలా తీరుతుందని సంతోషిద్దాం అంటూ నవ్వి అతని మొహమాటాన్ని పోగొట్టింది. అత్తగారికి తెలిస్తే బాధపడుతుందని ఆ సంగతి గోప్యంగానే ఉంచింది. రమణమ్మ గారి ఆరోగ్యం కుదుటపడింది. ఆ రోజు సూర్యం వచ్చి చాన్నాళ్లయిందని చూసొస్తానని రమణమ్మ గారు చిన్న కొడుకు ఇంటికి వెళ్ళింది. తిరిగి వచ్చాక పెట్టెలో ఉన్న తులసి పూసల దండను తీసి మెళ్ళో వేసుకుంటుంటే చూసి ప్రభావతి, అదేమిటి మీ మెళ్ళోని గొలుసు ఏమైంది అంటూ ఆశ్చర్యంగా అడిగింది. రమణమ్మ గారు నిట్టూర్చింది. ఏమిటో ఎన్ని సంవత్సరాలు గడిచినా మాధవి మాటలో ఆ ధోరణిలో మాత్రం మార్పు రాలేదు. పిల్లకి పదకొండవ సంవత్సరం వస్తోందని పుట్టినరోజుకి గొలుసు చేయించాలని చెబితే నా కొడుకు పట్టించుకోలేదని సాధిస్తోంది. మామూలే కదా అని ఊరుకున్నాను కానీ ఎందుకో మనసు ఉండబట్టక ముసల్దాన్ని నాకు లేకపోతే మాత్రమేమని గొలుసు తీసి మాధవి చేతిలో పెట్టాను. వద్దని అందనుకో, చెడగొట్టి ఏమైనా కొత్త రకం చేయిస్తుందో అలాగే ఉంచుతుందో అది వాళ్ళ ఇష్టం అనుకో అన్నదామె. అంటే మీ గొలుసు ఇచ్చేశారా? అవునన్నట్లుగా తలూపిందావిడ. ఒక్కసారిగా ప్రభావతికి మనసులో భగ్గుమన్నట్లుగా అయింది. అత్తగారి మీద కోపం ముంచుకొచ్చేసింది. పైకి ఏమీ అనకుండా కోపాన్ని నిగ్రహించుకుని ఊరుకుంది. కానీ మనసులో చిరాకు పెరిగిపోయింది. ఇక్కడ తానేమో హాస్పిటల్ ఫీజులకు చేసిన బాకీని తీర్చడానికి చేతి గాజులు కుదవ పెడితే అత్తగారేమో చిన్న కోడలి నోటికి భయపడి మెడలోని గొలుసు తీసి మనుమరాలికి కానుకగా ఇచ్చేశారు. మంచితనానికి గుర్తింపు లేదు. నోరు గల వాళ్ళకే భయపడతారు ఎవరైనా. అత్తగారిది అదే పద్ధతి మనసులో అక్కసుగా అనుకుంది. ఆ మర్నాడు ఇంటికొచ్చిన బంధువులతో మాట్లాడేటప్పుడు అత్తగారు తన మామూలు ధోరణిలో చెప్పిన సామెత ప్రభావతి మనసులో గాఢంగా హత్తుకుపోయింది. ప్రేమ లేందే పెట్టరు, పగలేందే తిట్టరు అన్నారుగా. ఆ మాట ప్రభావతి మనసులో పదే పదే గింగిర్లు తిరిగింది. అదే నిజంగా బోలు, ప్రేమలేందే పెట్టరు, తోడికోడల నోటికి భయపడి ఇచ్చారని తను అనుకుంటోంది. కానీ అది నిజం కాదు. లోపల ఆ కొడుకు కోడలు పట్ల ఉన్న ప్రేమతోనే మెడలోని గొలుసు తీసి ఇచ్చేయగలిగారు. ప్రేమ లేందే ఎవరికీ ఏమీ పెట్టరు, నిజం. భర్త కొట్టినందుకు కాదు కానీ తోడికోడలు నవ్వినందుకు ఏడ్చినట్లుగా తనకు అత్తగారు ఇవ్వాలని కోరుకోలేదు. కానీ తోడికోడలికి ఇచ్చినందుకు మాత్రం కష్టంగా అనిపించింది. అత్తగారు ఎప్పుడైనా తన కౌలు డబ్బుతో ఏమైనా తనకు కొంటానని అన్నప్పుడు మీరు ప్రత్యేకంగా కొనాలా, మీ అబ్బాయి కావలసినవన్నీ తెస్తున్నారుగా అంటూ తిరస్కరించేది. అలాంటిది ఇప్పుడు తనెందుకు ఇంత జలసీగా ఫీల్ అవుతోంది?
ప్రభావతికి తన మనసు తనకే సరిగ్గా అర్థం కానట్లుగా అనిపించింది. అప్రయత్నంగా ప్రభావతికి తను పిల్లలు చిన్నప్పుడు వాళ్ళకి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. పిల్లలిద్దరూ ఎవరి గురించో కోపంగా మాట్లాడుకుంటుంటే తను వాళ్ళని కూర్చోబెట్టి ఈర్ష్యాసూయల గురించి తనకు తోచిన విధంగా పాఠంలా చెప్పింది. ఈర్ష్య, అసూయ అనేవి మనుష్యులకు సహజమే అయినా వాటిని మనం జయించగలగాలి. మనసులోకి ప్రవేశించనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేయాలి. శారీరక ఆరోగ్యం కోసం వ్యాయామం చేసినట్లుగానే మానసిక ఆరోగ్యం కోసం చెడు ఆలోచన రాగానే మన మనసును మనమే మందలించుకుంటూ మంచి ఆలోచనలను పెంచుకుంటూ మానసిక వ్యాయామం చేయాలి. ఇతరుల పట్ల ప్రేమని మంచిని పెంచుకున్న మనసు మల్లె తోటలా పరిమళాలను వెదజల్లుతూ ఆహ్లాదంగా ఉంటుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఇతరులపై కోపాన్ని, శత్రుత్వాన్ని పెంచుకుంటే ముళ్ళకంచెలు పెరిగిన మరుభూమిలా మనసు మారిపోతుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది. అలా పిల్లలకి హితబోధ చేసిన తనే ఇలాంటి జలసీకి గురవడం ఏమిటి? మనసును మందలించుకుంటూ అత్తగారి పట్ల కలిగిన వ్యతిరేక భావాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేసింది. అత్తగారితో మామూలుగా మునపట్లానే ఉండాలని మనసులోనే తీర్మానించుకుంది. రెండో కొడుకు వీరేంద్రన్ రమ్మని అత్తగారు ఉత్తరం రాయమని అన్నప్పుడు ముందు కొంచెం చికాకు పడినా ఆ తర్వాత ఆలోచించుకుని ఆవిడ చెప్పినట్లుగా రాసి పోస్టు చేయించింది. ఉత్తరం అందిన వారం రోజులకి తల్లిని చూడటానికి వీరేంద్ర వచ్చాడు. అతను వచ్చాడని ప్రమీల కూడా వచ్చింది. రెండు రోజులకే రమణమ్మగారి ఆరోగ్యం అకస్మాత్తుగా మళ్ళీ దెబ్బతింది. డాక్టర్ వచ్చి చూసి వెళ్తున్నాడు, మందులు వాడుతున్నారు. సూర్యం కూడా అన్నగారింట్లోనే ఎక్కువ సమయం గడుపుతున్నాడు. ఆ రోజు రమణమ్మ గారి పరిస్థితి ఇంకా క్షీణించింది. అందరూ కొంచెం ఆదుర్దాగానే ఉన్నారు. సూర్యం, వీరేంద్ర ఆవిడ దగ్గరే కూర్చున్నారు. ప్రమీల వచ్చి అమ్మ రమ్మంటోంది అంటూ హడావుడిగా రాఘవరావుని తీసుకెళ్ళింది. అత్తగారి గదిలోకి వెళ్ళబోయిన ప్రభావతి వెళ్లకుండా ఆగిపోయింది. అత్తగారు తన పిల్లలకు ప్రత్యేకంగా ఏమైనా చెప్పాలని అనుకున్నారేమో, అందుకనే తనని రమ్మనమని ప్రమీల చెప్పలేదు. ఎంతైనా కోడలు పరాయి పిల్లే, కన్న సంతానంతో సమానం కాదు కాబోలు. ప్రభావతికి మనసు చివుక్కుమంది. కొంచెం సేపటి తర్వాత మజ్జిగ గ్లాస్తో అత్తగారి దగ్గరకు వెళ్ళిన ప్రభావతి నిర్ఘాంతపోయింది. ఏదో చెప్పాలని అనుకుంటున్నట్లుగా పెదవులు కదిలిస్తున్నారు కానీ మాట రావడం లేదు. ప్రభావతి బలహీనంగా ఉన్న ఆవిడ చేయి పట్టుకుని ఎలా ఉంది అని అడుగుతుండగానే కళ్ళు మూతలు పడిపోయాయి. ప్రభావతి ఆదుర్దాగా అందరినీ పిలుస్తూ కేకలు పెట్టింది. అప్పటికే ఆవిడ ప్రాణవాయువు అనంత విశ్వంలో కలిసిపోయింది. జరగాల్సినవన్నీ యథావిధిగా జరిగిపోయాయి. పదిహేను రోజుల తర్వాత అందరూ వెళ్ళిపోయాక రాఘవరావు, ప్రభావతి ఒంటరిగా మిగిలారు. గోడకు ఆనుకుని నేల మీద దిగులు పడుతూ కూర్చున్న ప్రభావతి పక్కనే రాఘవరావు వచ్చి కూర్చున్నాడు. ఇద్దరూ కాసేపు రమణమ్మ గారి గురించిన జ్ఞాపకాలనే నెమరేసుకున్నారు. మాటల మధ్య ప్రభావతి రాఘవరావుని అడిగింది, ఆ రోజు అత్తయ్య మిమ్మల్ని అందరినీ పిలిచినప్పుడు చివరి మాటలుగా ఏమైనా చెప్పారా? చూసారా, ఇన్ని సంవత్సరాలుగా కలిసున్నా నన్ను మాత్రం చివరి క్షణాల్లో పిలవలేదు. ప్రభావతి కంఠంలో నిష్ఠూరం తొంగి చూసింది. రాఘవరావు చిన్నగా నిట్టూర్చాడు. చివరి రెండు రోజులు నేను దగ్గర కూర్చున్నప్పుడల్లా అమ్మ నీ గురించే నాతో చెప్పింది. నువ్వు మామూలుగా లేవని, నీ ఆరోగ్యం బాగుండకపోయినా నేను పట్టించుకోవడం లేదని మందలించింది. నిన్ను మంచి డాక్టర్కి చూపించమని, నీకు పనెక్కువైనందువల్ల కూడా త్వరగా అలసిపోతున్నావని, కొంచెం సహాయంగా ఉంటుండమని చెప్పింది. నీ గురించే ఎక్కువగా తలుచుకుంటే నువ్వేమో మా అందరితో నిన్ను సమానంగా చూడలేదని అనుకుంటున్నావు. నిజం చెప్పాలంటే అందరికంటే ఎక్కువగా నిన్నే అభిమానించింది అంటూ లేచి లోపలకు వెళ్ళిన రాఘవరావు కొన్ని కాగితాలు తీసుకొచ్చి ప్రభావతి చేతిలో పెట్టాడు. ఈ దస్తావేజులు ఏమిటో తెలుసా? అమ్మ తన పేరనున్న రెండెకరాల పొలాన్ని నీ పేర రాసి రిజిస్టర్ చేయించినవి. ఎప్పుడూ నీకేమీ ఇవ్వలేదని, ఇవ్వాలనుకున్నా నువ్వు అంగీకరించేదానివి కాదని చెప్పి ఆ పొలం తన కానుకగా నీకే చెందాలని అమ్మ అంటే నేను ముందు ఒప్పుకోలేదు. ప్రమీలకివ్వడమే సమంజసమని వాదించాను. కానీ అమ్మ తనని కన్నతల్లిలా అభిమానించిన నీకే ఇవ్వాలని పట్టుబట్టింది. నీకు ముందుగా చెబితే ఒప్పుకోవని చెప్పవద్దని నా దగ్గర మాట తీసుకుంది. ఆ రోజు మమ్మల్ని పిలిచింది ఎందుకో తెలుసా? ఎవరైనా వేరేగా అనుకుంటారేమోనని ఇది తన ఇష్ట ప్రకారం చేసిన పని అని అందరికీ చెప్పడానికే. రాఘవరావు చెబుతుంటే ప్రభావతి చలనం లేని శిలాప్రతిమలా కూర్చుండిపోయింది. ఇది నిజమా నిజమా అనుకుంటున్న ప్రభావతి మనసులో ఏదో హోరు ప్రారంభమైంది. అంతవరకు అంతర్గతంగా ఉన్న దుఃఖం ఒక్కసారి ఉప్పెనలా ఎగసి ఆమెను ముంచెత్తింది. వద్దు, నాకే కానుకలు వద్దు. అత్తయ్య నన్ను గుర్తించలేదని, అభిమానించలేదని అపోహపడ్డానే తప్ప ఇంకేమీ ఆశించలేదు. ప్రేమగా ఇచ్చినా తీసుకునే అర్హత నాకు లేదు. సేవలు చేసినా గానీ చివరి రోజుల్లో మనస్ఫూర్తిగా చేయలేకపోయాను. మనసులో కోపం పెట్టుకునే చేశాను. నిజంగానే నేను మంచిదాన్ని కాదు అంటూ ఆవేశంతో ఆ కాగితాలను చింపేసి మోకాళ్లలో తలదాచుకుని గుండె లవిసేలా రోధిస్తున్న ప్రభావతిని ఎలా అనునయించాలో తెలియనట్లుగా రాఘవరావు విభ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు.
కథ పేరు నేను మంచిదానిని కాదు. రచించిన వారు గోగినేని మణి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.